Hi friends, welcome to my channel. Nagar Kurnool స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిరీష అలియాస్ బర్రెలక్క వాళ్ళ ఇల్లు ఇది, వాళ్ళ అత్తగారి ఇల్లు. వాళ్ళు చూద్దాండి, ప్రచారానికి వెళ్తున్నాం. ఈ ఈ బ్రో అక్కకి సపోర్ట్ చేయడానికి వచ్చిండు, ఈ బ్రో కూడా అక్కకి సపోర్ట్ చేయడానికి వచ్చిండు. అది ఇంటర్వ్యూ. ఈ కారు బర్రెలక్క ప్రచారం చేయడానికి ఈ అన్న వాళ్ళందరూ ప్రచారం చేయడం కోసం వచ్చారు. అక్క నిల్చున్న అక్క, కింద కూర్చున్న అక్క యాంకరు, ఈ అక్క యాంకరు, ఈ తమ్ముడు కూడా ప్రచారం చేయడానికి వచ్చాడు. ఇక బర్రెలక్క వాళ్ళ అమ్మమ్మి మంచిలు తాగుతుంది. ఇగో ఈ అక్క కూడా ప్రచారం చేయడానికి వచ్చింది. అన్నయ్య వెంకటేష్, అక్క వాళ్ళ హస్బెండ్. హాయ్ చెప్పాను ఒకసారి. వెంకటేష్ వాళ్ళ మమ్మీ, ఇదే వాళ్ళ ఇల్లు. లోపల మొత్తం చేందర వందర ఉంది. ఇదే వాళ్ళ ఇల్లు.
అది అక్కడ ప్రచారం బండి.
మమ్మీ మమ్మీ హాయ్ చెప్పు.
అది ప్రచారానికి పోతున్నాం ఎండకు ఇప్పుడు రాక.
ఏ గుర్తు కోటేయాలి?
పీకెళ్ళి రెండు పెట్టుకున్నాం ఒకటేసారి.
Whistle whistle whistle.
దీనికే.
ఇదంతా ప్రచారం చేయడానికి వచ్చడానికి వాళ్ళందరూ ఇక్కడ పడుకోవడానికి ఇదంతా ఏర్పాటు చేశారు. ఈ అక్క అప్పుడే రెడీ అయింది పోవడానికి. ఓకే రెడీ, అందరు వెళ్దామా? వెనక కెమెరా మ్యాన్ వెంకటేష్ వాళ్ళ డాడీ. ఏ గుర్తు కోటేయాలి చెప్పండి. అంతే.
నీ బ్యాగ్ నువ్వు అదొస్తావు కదా, నీ బ్యాగ్ ఎందుకు చెప్పు, కాలకాడ అర్థమవుతుంది.
Okay, thank you. ప్రచారం కార్ అగో బర్రెలక్క ఇప్పుడే పోతుంది లోపలికి, మళ్ళీ వస్తుంది. అక్క హాయ్ చెప్పు ఒకసారి. హాయ్. ప్రచారానికి పోదామా?
పోదాం.
Okay ready.